హలో ఎవ్రీవన్, ఈరోజైతే గణపతి పూజ చేశాము. ఇంట్లో గణపతిని పెట్టుకున్నాము. ఇక్కడ వెంకయ్య అడుగులు వేశాను చూడండి. తర్వాత ఇక్కడ తోరణాలు అయితే పెట్టాను, పూలు కూడా పెట్టాము. ఇది ఒక డిజైన్ లాగా బాగుంది కదా, ట్రై చేశాను. ఇలా గణపతి పూజ చేశాము ఈరోజు ఇంట్లో. ఇవైతే చాలా కలర్ఫుల్గా కనిపిస్తుంది, మీరు కూడా ట్రై చేయండి ఇలా. ఇక్కడ మేమైతే దీపం అయితే పెట్టాము. స్వామివారికి పాయసం చేశాము, ఉండ్రాల పాయసం చూడండి. ఈ ఉండ్రాల పాయసానికి కావాల్సినవి మనకు ఉండ్రాళ్ళు, తాలికలు. ఇవి చిన్న చిన్నగా చేసుకుంటున్నాను చూడండి. ఇలా చేసుకున్న తర్వాత మనకి ఈ పిండి చక్కెర ఇలా కలిపేసి ఈ ఉండ్రాలను ఇందులో వేసి బాగా ఉడకనివ్వాలి. ఇలా ఉడికిన తర్వాత మనం పాయసం చేసుకోవాలి. పక్కకి పులిహోర పులుసు పెట్టేశాను పులిహోర ప్రసాదానికి. తర్వాత పులిహోర అయిపోయింది. ఇక్కడ అన్నం కలుపుతున్నాము, పులిహోర ప్రసాదం అనేది కలుపుతున్నాము. ఇక్కడైతే ప్రసాదం కలపడం అయిపోయింది. తర్వాత ఈ ప్రసాదాలని మా పాప అయితే చూపిస్తుంది. పులిహోర ప్రసాదం, తర్వాత ఉండ్రాళ్ళ పాయసం, తర్వాత సిరా. ఇవన్నీ మేము గణపతికి నైవేద్యాలు చేశాము. తర్వాత పూజకైతే వెళ్ళాము అందరం. ఇక్కడ మేమిద్దరం, మా అత్తయ్య మామయ్య నలుగురం కలిసి పూజలో కూర్చున్నాము. ఇక్కడ పూజ అయితే జరుగుతుంది, గణపతి పూజ అయితే జరుగుతుంది చూడండి. ఇక్కడ అందరం ఇలా కూర్చున్నాము. ఈ విగ్రహం అయితే చాలా బాగుంది. ఇక్కడ పూజ అయితే చాలా బాగా జరిగింది. మా పిల్లలైతే అస్సలు కూర్చొనివ్వట్లేదు. తర్వాత హారతి అయితే ఇస్తున్నారు.
దేవుడు చూపెట్టండి. కర్పూర నీరాంజన దీపం గణపతి బప్పా, గణపతి బప్పా, గణపతి బప్పా. బోలో గణేష్ మహారాజ్కి, బోలో గణేష్ మహారాజ్కి, బోలో గణేష్ మహారాజ్కి.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే like, share and subscribe. Bye friends.